జై శ్రీరామ్. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏమిటి తెలుసుకుందాం. ఉగా అంటే నక్షత్ర నడక అని, ఆది అంటే మొదలు అని అర్థం. సృష్టి ఆరంభం లేదా కాలం మొదలవడాన్ని ఉగాది అన్నారు. మరో రకంగా చూస్తే యుగం అంటే రెండు అనే అర్థం ఉంది. అంటే ఒకటి కాలం, రెండోది గ్రహాలు. కాలం రాశులలో ప్రవేశించడాన్ని బట్టి యుగము అన్నారు. యుగం ప్రారంభమైన రోజు కనుక యుగాది అన్నారు. అదే క్రమంగా ఉగాది అయింది. చైత్రశుద్ధ పాడ్యమి చాంద్రమాన ఉగాది లేదా యుగాది పండగ. అసలు చైత్రమాసానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందామా? పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. ఈ పౌర్ణమి నాడు చంద్రుడు చిత్ర నక్షత్రంలో ఉండటం వల్ల ఈ నెలకు చైత్రమాసం అనే పేరు వచ్చింది. మరి ఉగాదిని చైత్రమాసంలోనే ఎందుకు జరుపుకోవాలి? ఇతర నెలల్లో కూడా చంద్రుడు ఇతర నక్షత్రాలతో కలిసి ఉంటాడు కదా, మరి ఇతర నెలల్లో ఎందుకు జరుపుకోవడం లేదు? విఘ్నాలను తొలగించే వినాయకుని పండుగ వచ్చేది భాద్రపద మాసంలో. మరి భాద్రపద మాసం కంటే గొప్పదైన నెల ఏముంటుంది? ఆ నెలలో ఎందుకు ఉగాది జరుపుకోవడం లేదు? ముఖ్యంగా అన్ని నెలల్లోకెల్లా శ్రేష్టమైంది మార్గశిర మాసం. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఉపదేశించాడు. అవును, లోక కళ్యాణార్థం కృష్ణుడు గీతోపదేశం చేసింది మార్గశిరంలోనే. మరి అంత ఉత్తమమైన మార్గశిర శుద్ధ పాడ్యమి ఉగాది ఎందుకు కాలేదు? ఇక ఆశ్వయుజ మాసం కూడా ఘనమైందే. ఆశ్వయుజంలో అత్యంత ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ, సరస్వతి, కనకదుర్గాదేవుల పూజలు నిర్వహిస్తాం. మనకు చాలా అవసరమైన చదువు, తెలివి, డబ్బు, ధైర్యం అన్నిటినీ ప్రసాదించే దేవతల పూజలు నిర్వహించేది ఈ నెలలోనే. పోని శ్రీరామనవమి, శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చే నెలలు ఎలా చూసినా పవిత్రమైనవే కదా. ఆ నెలల్లో ఎందుకు సంవత్సరాదిని చేసుకోము? చాతుర్మాసం మొదలయ్యే ఆషాఢంలోనో, ఉత్తాన ద్వాదశి వచ్చే కార్తీక మాసంలోనో ఉగాది ఎందుకు జరుపుకోము? ఇలా చూస్తే పన్నెండు నెలల్లో ఏడాది అంతా కూడా అనేక ప్రత్యేకతలు, పర్వదినాలు ఉన్నాయి. కానీ వాటన్నిటినీ వదిలి చైత్రశుద్ధ పాడ్యమిని ఉగాదిగా, సంవత్సరాదిగా జరుపుకుంటున్నాం. ఈ చైత్రశుద్ధ పాడ్యమిని కొత్త సంవత్సరంగా అంగీకరించడానికి, వేడుక చేసుకోవడానికి కారణం ఋతువులు. అవును, నెలల కంటే ఋతువులు ప్రధానమైనవి. చైత్రమాసానికి శిశిర ఋతువు పోయి వసంత ఋతువు అంటే చలికాలం పోయి వేసవికాలం వస్తుంది. ఆకులు రాలే కాలం అయిపోయి చెట్లు చిగుర్చి పూత పూస్తాయి, మల్లెలు గుబాలిస్తాయి, పక్షుల ఈకలు ఊడి కొత్తవి వస్తాయి. మనకు కూడా అప్పటిదాకా చర్మం పొడిబారడం, పగుళ్ళు, పొట్టు ఊడడం లాంటి సమస్యలు పోయి కొత్త చర్మం వస్తుంది. ఈ నెలతో చెట్లు చిగురించడం మొదలై పూత, పిందెలు, పండ్లు ఇలా అంతా లబ్ధికరంగా సాగుతుంది. మరి ఉగాది రోజున ఏం చేయాలి?
నూతన సంవత్సర కీర్తనాత్ ప్రారంభః ప్రతిగృహ ధ్వజారోహణం నింబపత్రాశనం సంవత్సర పంచాంగ శ్రవణం నవరాత్రారంభః. సంవత్సరాదిని అంటే కొత్త సంవత్సరాన్ని కీర్తిస్తూ తలస్నానం చేయడంతో దినచర్య మొదలవుతుంది. ధ్వజారోహణం చేయాలి. కొత్త దుస్తులు ధరించి నిత్యకర్మ పూర్తి చేసుకొని పంచభక్ష్య పరమాన్నాలతో భోజనం చేసి పంచాంగ శ్రవణం చేయాలి. ఉగాది నుండి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. మరి ఉగాది పచ్చడి తినడం వల్ల ప్రయోజనం ఏంటి? శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశనం చ నింబకందల భక్షణం. వేపపూత, బెల్లం తినడం వల్ల శరీరం వజ్రంలా గట్టిపడుతుంది. సర్వ సంపదలు వస్తాయి. ఎలాంటి కష్టాలైనా తీరిపోతాయి. శాస్త్రం ప్రకారం చూస్తే చైత్రమాసంలో భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఈ వేడి వల్ల కొన్ని రకాల వ్యాధులు రావడానికి, వ్యాపించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఉపద్రవాన్ని నివారించడానికి వేపపూత, బెల్లం తోడ్పడతాయి. అనేక పురాణ కథల్లో ఉగాది ప్రస్తావన కనిపిస్తుంది. విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తింది చైత్రశుద్ధ పాడ్యమి నాడే. సోమకుడు వేదాలను దొంగలించగా వాటిని తీసుకొచ్చి బ్రహ్మదేవునికి అప్పగించేందుకు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తాడు. మహావిష్ణువును స్మరించుకొని ధ్యానించుకునే నిమిత్తమే ఉగాది పండుగ ప్రారంభమైంది. చరిత్రలో అత్యంత పరాక్రమశాలి విక్రమార్కుడు. ఆ తేజోవంతుడైన విక్రమార్క చక్రవర్తి పట్టాభిషిక్తుడయ్యింది చైత్రశుద్ధ పాడ్యమి నాడే. కనుకనే ఉగాది నాడు విక్రమార్కుని స్మరించుకుని ఉత్సాహం పొందుతారు.